ఫ్రెండ్స్, పండగ టైంలో ఉన్న కొద్ది టైంలో రవ లేకుండా పిండిలు పట్టించుకోకుండా సింపుల్గా చేసుకునే రెండు ప్రసాదం రెసిపీని మీతో షేర్ చేసుకుంటున్నాను. కృష్ణాష్టమి స్పెషల్ రెసిపీస్ అన్నమాట. అటుకులతో లడ్డు, అలాగే అటుకులతో రవ్వల కేసరి. అంటే మనకి ఏ రవ్వ లేకుండానే ఓన్లీ అటుకులతోనే రవ్వ కేసరి చేసి చూపిస్తాను. ఈ రెండు రెసిపీస్ చేసుకోవటానికి పది నిమిషాల కన్నా తక్కువ టైంలోనే, ఎనిమిది తొమ్మిది నిమిషాల్లోనే మీకు ఈ వీడియోలో డీటెయిల్గా చూపిస్తాను. ముందైతే అటుకులతో లడ్డు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. సో ఇది చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఒక ప్యాన్ వేడి చేసుకొని అందులో రెండు స్పూన్లు నెయ్యి వేసుకొని చిన్న చిన్నగా కట్ చేసుకున్న ఎనీ డ్రై ఫ్రూట్స్, నేనైతే ఇక్కడ జీడిపప్పు వేసుకుంటున్నాను. అది కొద్దిగా వేగిన తర్వాత ఇలాగా తర్వాత కిష్మిష్ వేసుకొని వేయించుకుంటున్నాను అనమాట. కిష్మిష్ ఉబ్బిపోయి జీడిపప్పులు మంచిగా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత గిన్నెలో తీసి పెట్టుకోవాలి. సో మీకు కావాలంటే ఇంకా బాదం పప్పులు ఇంకా వేరే కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇదే ప్యాన్లో మీడియంగా ఉన్న అటుకుల్ని ఒక కప్పు వేసుకొని ఈ కొంచెం ఉన్న ఈ నేతిలోనే సన్న సెగ మీద మంచిగా వేయించుకోవాలి. నిదానంగా లైట్గా వేయించుకోండి. ఒక మూడు నాలుగు నిమిషాలు పడుతుందన్నమాట. కొద్దిగా స్లోగా వేయించుకుంటే అటుకులు మంచిగా లోపల దాకా చక్కగా వేగుతాయి. ఆ తర్వాత ఒక చిన్న కప్పు, అంటే ఒక పావు కప్పుకి కొబ్బరి తురుము వేసుకున్నాను. నేను పచ్చి కొబ్బరి వేసుకున్నాను. పచ్చి కొబ్బరికి బ్యాక్ సైడ్ ఈ నల్లగా ఉన్న తొక్కుని తీసేసి ఓన్లీ తెల్లగా ఉన్న కొబ్బరిని తురిమి వేసుకున్నాను. కావాలంటే మీరు ఎండు కొబ్బరి కూడా వేసుకోవచ్చు, కానీ పచ్చి కొబ్బరి టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. సో ట్రై చేయండి పచ్చి కొబ్బరి వేసుకోవడానికి. అది కూడా వేసి ఒక టూ మినిట్స్ వేగిన తర్వాత ప్లేట్లో తీసి పెట్టుకొని ఆరపెట్టుకోవాలి. సేమ్ ప్యాన్లో ఒక హాఫ్ కప్పు పల్లీలు తీసుకొని సన్న సెగ మీద వేయించుకోవాలి. పల్లీలు కూడా మంచిగా రోస్ట్ అవ్వాలన్నమాట. లోపల పచ్చిగా లేకుండా బాగా రోస్ట్ అయితే లడ్డూలు చాలా టేస్టీగా ఉంటాయి. బాగా రోస్ట్ అయిన తర్వాత ఈ పల్లీలను కూడా ఒక ప్లేట్లోకి తీసి చల్లార్చుకోవాలి. సో ఈ రెండు చల్లారేలోపు మనం ఒక చిన్న గిన్నె పెట్టుకొని ఇందులోకి ఈ స్టవ్ వెలిగించి ఇందులో బెల్లం వేస్తున్నాను. నేను అటుకులు ఒక కప్పు తీసుకున్నాను, బెల్లం కూడా బెల్లం తరుగు ఒక కప్పు తీసుకున్నాను. ఇందులో ఒక హాఫ్ కప్పు వాటర్ పోసుకుంటున్నాను. సో సన్న సెగ మీద కొంచెం ఇది ఉడికేంత వరకు పెట్టుకోవాలన్నమాట. ఈలోపు బెల్లం కరిగేంత లోపు ఈ అటుకులు ఆరిపోతే చక్కగా వీటిని మిక్సీ జార్లో వేసేసుకోవాలి. ఫస్ట్ అటుకులు వేసుకొని మంచిగా పే పౌడర్లా చేసేసుకోండి. అటుకులు అయితే చాలా ఫైన్గా పౌడర్లా వేసేసుకోవాలి. అందుకే చెప్తున్నాను, అటుకులు కొంచెం బాగా వేయించుకోండి సన్న సెగ మీద మంచిగా కరకరలాడేంత వరకు. సో అటుకులు ఈ విధంగా మంచిగా వేగిపోయిన తర్వాత ఇందులోకి ఆరిపోయిన ఈ వేయించి పెట్టుకున్న పల్లీలను కూడా వేసుకొని ఊరికే అలాగా పల్స్ మోడ్లో రెండు మూడు సార్లు తిప్పారంటే కోర్సుగా గ్రైండ్ అవుతుంది అనమాట. అంటే కొంచెం బరకగా ఉండాలి లడ్డు కట్టుకోవడానికి, అలా ఉంటే చాలా బాగుంటుంది పంటికి అది తగులుతూ. సో ఇంత టెక్స్చర్ ఉండాలన్నమాట. మరి ఫైన్గా పౌడర్ అయితే అవ్వకూడదు ఈ లడ్డూకి. సో ఈలోపు బెల్లం అయితే కరిగిపోయింది. అందుకే చెప్తున్నాను సన్న సెగ మీద పెట్టుకోండి, బెల్లం ఈజీగా కరుగుతుంది. మధ్య మధ్యలో తిప్పుతూ ఉన్నా సరిపోతుంది అనమాట. సో దీన్ని కొంచెం కరగేసుకొని ఆల్రెడీ అటుకులు వేయించుకుని ఈ ప్యాన్లోనే వడగట్టేసుకున్నాను. ఎందుకంటే బెల్లంలో కొంచెం మట్టి నలక ఉంటుంది కదా, అందుకని. వడగట్టిన తర్వాత అట్లీస్ట్ ఒక రెండు నిమిషాలు రెండు మూడు నిమిషాలు ఒకటి పెడితే బెల్లం కొంచెం దగ్గర అవుతుందన్నమాట. పాకంగా రావక్కర్లేదు కానీ కొంచెం ఇలా వేలుతో రెండు వేలుతో టచ్ చేసినప్పుడు మనకి వేలుకి అతుక్కొని ఉండాలన్నమాట. ఈ టైంలో సిమ్లో పెట్టేసుకొని స్టవ్ని మనం ఆల్రెడీ పౌడర్ చేసి పెట్టుకున్న ఈ పౌడర్ని పాకంలో వేసుకొని వెంటనే కలిపేసుకోవాలి, ఉండలు కట్టకుండా. ఫస్ట్ ఇలా లూజ్గా ఉంటుంది కానీ కలుపుతుండే కొద్దీ వెంటనే రెండు నిమిషాల్లోనే మంచిగా దగ్గరకు అవుతుందన్నమాట. అప్పుడు ఇందులో యాలక్కాయ పొడి వేసుకున్నాను ఒక హాఫ్ స్పూను. వేసుకొని మంచిగా కలిపేసుకొని ఇంకా బాగా ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది అన్నప్పుడు ఇందులో వేయించి పెట్టుకున్న ఈ డ్రై ఫ్రూట్స్ని వేసి ఒకసారి కలిపేసుకోవాలి. సో డ్రై ఫ్రూట్స్ కలిపేసాను. ఈ టెక్స్చర్ ఉంటే చాలన్నమాట. ఈ టెక్స్చర్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. కొంచెం ఆరిందంటే గట్టి పడుతుంది అనమాట. కొద్దిగా వేడి చల్లారి కొద్దిగా గోరెచ్చగా ఉన్నప్పుడే ఉండలు చుట్టుకోవచ్చు. చల్లారిన తర్వాత కూడా ఉండలు చుట్టుకోవటం ఈజీగా ఉంటుంది. వేరే మెథడ్ కన్నా ఇది చాలా ఈజీగా ఉంటుంది. ఎవరికైనా కూడా ఈజీగా వచ్చి తీరుతుంది అనమాట ఈ లడ్డు. లడ్డు కట్టుకోవటం కూడా చాలా ఈజీగా ఉంటుంది. చాలా సాఫ్ట్గా లడ్డు ఎంత బాగా కుదిరిద్దో మీకు కూడా ట్రై చేయండి మీరు ఈ లడ్డూని ఇంట్లో. సో ఈ లడ్డు చేసుకోవడం చాలా ఈజీగా ఉంది కదా. కృష్ణాష్టమి స్పెషల్ అటుకుల లడ్డు, కృష్ణుడికి ఎంతో ఇష్టమైన అటుకులతో ఈ ప్రసాదాన్ని మీరు ఈ పండగకి చేసుకోండి. ఇది ఓన్లీ కృష్ణాష్టమికే కాదు, ఏ పండగకైనా చాలా ఈజీగా మన ఇంట్లో ఉండే రెండు మూడు ఐటమ్స్తోనే మనం ఎంత మంచి లడ్డూల్ని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఎంతో టేస్టీగా ఎంతో ఈజీగా ఉండే ఈ లడ్డు మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే please like, share and subscribe to our channel. Next రెసిపీకి వెళ్ళిపోదాం. సో ఈరోజు రెండో రెసిపీ వచ్చేసి అటుకులతో రవ్వ కేసరి. అవునండి, అటుకులతోనే, రవ్వతో కాదు, అటుకులతోనే రవ్వ కేసరి. సో ఫస్ట్ అయితే నేను ఒక ప్యాన్ తీసుకొని వేడెక్కిన తర్వాత అందులో ఒక కప్పు గట్టి అటుకులను వేసుకుంటున్నాను. ఎందుకంటే అటుకులతో రవ్వ కేసరి అన్నా కదా, రవ్వ పట్టుకోవడానికి ఈజీగా ఉండేందుకు గట్టి అటుకులు తీసుకొని సన్న సెగ మీద మంచిగా రోస్ట్ చేసుకొని మంచిగా రెండుగా ఇరగ్గొడితే ఇరిగిపోవాలన్నమాట. అప్పటి వరకు సన్న సెగ మీద ఒక మూడు నాలుగు నిమిషాలు వేయించిన తర్వాత ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టి ఆరబెట్టుకోవాలి. అదే ప్యాన్లో ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసి, నెయ్యి వేడెక్కిన తర్వాత నేను కొన్ని జీడిపప్పులను వేసి వేయించుతున్నాను. ఒక యాభై గ్రాములు జీడిపప్పులు ఉంటాయి. చాయిస్ మీది ఏ డ్రై ఫ్రూట్స్ అయినా వేసుకోవచ్చు, ఎన్నైనా వేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను జీడిపప్పులు మాత్రమే వేస్తున్నాను. కేసరి అంటే మనందరికి గుర్తొచ్చేది జీడిపప్పులే కదా. సో జీడిపప్పులు వేయించేలోపు ఈ అటుకులు చల్లారిపోతాయి. మిక్సీ జార్లో పొడిగా ఉన్న మిక్సీ జార్ తీసుకోండి, ఇందాక లడ్డూకైనా దీనికైనా సరే. మిక్సీ జార్లో ఈ అటుకులు వేసుకొని రవ్వలాగా మనం పొడి కొట్టుకోవాలన్నమాట. మరీ ఫైన్‌గా పౌడర్‌లా కొట్టకూడదు. ఫైన్‌గా రవ్వలాగా ఉండాలన్నమాట. సో మనకి ఇడ్లీ రవ్వ ఉంటుంది కదా, ఆ టెక్స్చర్ ఉంటే చాలు. ఈజీగా అయిపోతుంది ఫ్రెండ్స్. ఒక్క థర్టీ సెకండ్స్‌లో అయిపోతుంది అనమాట. సో ఈ ప్యాన్ని మళ్ళీ స్టవ్ మీద పెట్టి స్టవ్ వెలిగించి ఆ ఉన్న కొంచెం నెయ్యిలోనే ఒక రెండు కప్పులు నీళ్ళు పోసుకోవాలి. నేను ఒక కప్పు అటుకులు తీసుకున్నాను కాబట్టి రెండు కప్పులు నీళ్ళు పోసుకున్నాను. ఈ వాటర్ మరిగిపోయిన తర్వాత గ్రైండ్ చేసుకున్న ఈ అటుకుల పౌడర్‌ని వేసుకోవాలి. ఫస్ట్ అయితే కొంచెం ఇలాగ ఉండలు కడుతూ ఉంటుంది. కొంచెం సన్న సెగ మీద ఈ విధంగా మ్యాష్ చేసుకుంటూ కలుపుతూ ఉన్నారంటే చక్కగా ఇదంతా విడిపోయి మంచిగా సపరేట్ అవుతుందన్నమాట. అప్పుడు కొంచెం దగ్గర అయిన తర్వాత ఈ అటుకులు కొంచెం కుక్ అయ్యి దగ్గర అయిన తర్వాత మాత్రమే షుగర్ వేసుకోవాలి. షుగర్ మీరు మంచిగా తినగలిగితే వన్ ఒక కప్పు వేసుకోండి, కప్పు కప్పు, లేదంటే ముప్పావు కప్పు వేసుకున్నా పర్లేదు. సో షుగర్ కూడా కొంచెం మెల్ట్ అయ్యి కాస్త దగ్గర అయిన తర్వాత ఇందులో నేను ఫుడ్ కలర్ వేసుకున్నాను. ఇది మీ చాయిస్, కావాలంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయొచ్చు. వేసుకుంటే మంచి కలర్ఫుల్గా ఉంటుంది. స్పెషల్గా పండగలప్పుడే కదా, మంచి ఫుడ్ కలర్ వాడుకోండి. నేనైతే జెల్ కలర్ వాడతాను, మీరు కూడా ట్రై చేయండి. అదైతే మనకేమీ ప్రాబ్లం ఉండదు. తర్వాత యాలక్కాయ పొడి వేసుకొని కలుపుకున్నాను. ఫైనల్గా వేయించి పెట్టుకున్న ఈ డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకొని టెక్స్చర్ ఈ విధంగా వచ్చేంత వరకు మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. సో ఎంతో రుచికరంగా ఈజీ అయిన అటుకుల రవ్వ కేసరి కూడా రెడీ అయిపోయింది. ఈరోజు చూపించిన ఈ రెండు రెసిపీస్ కూడా చాలా ఈజీగా ఉంటాయి. తక్కువ ఇంగ్రీడియంట్స్తో వెరైటీ రెసిపీని మీరు పండక్కి మీరు తయారు చేసి ఆ భగవంతుడి ఆశీర్వాదం పొందండి. భగవంతుడికి నివేదన చేసిన తర్వాత భగవంతుడి ఆశీర్వాదం పొందండి. I hope మీకు ఈ రెండు రెసిపీస్ చాలా నచ్చాయని అనుకుంటున్నాను. కృష్ణాష్టమి స్పెషల్ కాకుండా ప్రతి పండక్కి మీరు ఈ రెసిపీస్ చేసుకొని దేవుడికి నివేదించండి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీరు ఫస్ట్ టైం అయితే చూస్తున్నట్టయితే please like, share and subscribe to our channel. Thanks for watching.